హాయ్ అండి, అందరికీ నమస్కారము. కార్తీక పురాణము తొమ్మిదవ అధ్యాయము. యమదూత సంభాషణము, విష్ణుదూతోక్తి, అజామిళుని విముక్తి. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణుదూతలడిగిరి, ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలేమిటి? మీ యమదండనకు ఎవడు తగినవాడు? పుణ్యమనగా ఏమి? పాతకమనగా ఏమి? ఈ విషయములన్నిటినీ మాకు చెప్పుడు. ఇట్లని విష్ణుదూతలడుగగా యమదూతలు ఇట్లు పలికిరి. ఓ విష్ణుదూతలారా, సావధానముగా వినుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము ఇవి మనుష్యుని పుణ్యపాపములను గురించి సాక్షులు. మేము వీరి సాక్ష్యముతో విచారించి పాపములను చేసిన వానిని దండింతుము. వేద మార్గమును వదలి ఇచ్ఛానుసారముగా తిరుగుచు వేదశాస్త్రములను దూషించుచు సాధు బహిష్కృతుడైన వానిని మేము దండింతుము. బ్రాహ్మణుని, గురువును, రోగిని పాదముల చేత తన్నువాడును, తల్లిదండ్రులతో కలహించువాడును అయిన వారిని మేము దండింతుము. నిత్యము అబద్ధమాడుచు జంతువులను జంపుచు కులాచారమును వదలిన వారిని మేము దండింతుము. ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకొనువానిని, డాంబికుని, దయాశాంతులు లేనివానిని, పాపకర్మలందాసక్తులైన వారిని మేము దండింతుము. పరుని భార్యతో క్రీడించువానిని, ద్రవ్యమును గ్రహించి సాక్ష్యమును చెప్పువానిని మేము దండింతుము. నేను దాతనని చెప్పుకొనువానిని, మిత్రద్రోహిని, ఉపకారమును మరచిన వానిని, అపకారమును చేయువానిని మేము దండింతుము. వివాహమును చెరచువానిని, ఇతరుల సంపత్తులను చూచి అసూయపడువానిని మేము దండింతుము. పరుల సంతానము చూచి దుఃఖించువానిని, కన్యాశుల్కముల చేత జీవించువాని, ఇనవడ్డీతో జీవించువానిని మేము దండింతుము. చెరువును, నూతిని, చిన్న కాలువలను నిర్మించు వ్యాపారమును మార్పించువానిని, నిర్మితములైన వాటిని చెరచువానిని మేము దండింతుము. మోహము చేత మాతాపితరుల శ్రాద్ధమును విడచిన వానిని, నిత్యకర్మను వదిలిన వానిని మేము దండింతుము.
పరపాక పరిత్యాగిని, పరపాకరతుని, పితృశేషాన్నమును భుజించువానిని మేము దండింతుము. పరపాక పరిత్యాగియనగా తాను వండిన అన్నములో ఇతరులకు ఎంత మాత్రమును బెట్టక తానే అంతయు భుజించువాడు. పితృశేషాన్న భోక్తయనగా శ్రాద్ధ భోక్తలు భుజించిన తరువాత మిగిలిన అన్నమును భుజించువాడు. ఇతరుడు దానము చేయు సమయాన ఇవ్వవద్దు అని పలుకువానిని, యాచించిన బ్రాహ్మణునికి ఇవ్వనివానిని, తన్ను శరణుజొచ్చిన వానిని చంపువానిని మేము దండింతుము. స్నానమును సంధ్యావందనమును విడుచువానిని, నిత్యము బ్రాహ్మణ నిందకుని, బ్రాహ్మణ హంతకుని, అశ్వహంతకుని, గోహంతకుని మేము దండింతుము. ఈ మొదలైన పాతకములను జేయు మానవులు యమలోకమందుండు మా చేత యాతనలను పొందుదురు. ఈ అజామిళుడు బ్రాహ్మణుని వంశమందు జన్మించి దాసీసంగలోలుడై పుట్టినది మొదలు చచ్చువరకు పాపములను చేసినాడు. ఇతనిచే చేయబడిన పాపములకు మితి లేదు. ఇట్టి విప్రాధముడు మీ విష్ణులోకమునకు ఎట్లు అర్హుడగును? ఈ ప్రకారముగా పలికిన యమదూతల మాటలు విని విష్ణుదూతలు చిరునగవుతో వికసించిన ముఖపద్మములు గలవారై మేఘ సమాన గంభీరధ్వనితో నిట్లనిరి: ఏమి ఆశ్చర్యము! మీరింత మూఢులు! ధర్మ మర్యాదను మేము చెప్పెదము సావధానముగా వినుడు. దుస్సంగమును విడుచువాడు, సత్సంగము ఆశ్రయించువాడు, నిత్యము బ్రహ్మచింతనమును జేయువాడు యమదండార్హుడుగాడు. స్నాన సంధ్యావందనములాచరించువాడును, జపహోమాదులాచరించువాడును, సర్వభూతములందు దయావంతుడును యమలోకమును పొందడు. సత్యవంతుడై అసూయ దోషరహితుడై జపాగ్నిహోత్రములను జేయుచు కర్మఫలమును బ్రహ్మయందుంచినవాడు యమదండార్హుడు కాడు. కర్త భోక్తృత్వాదులను సగుణ పరమేశ్వరునియందు స్థాపించి ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరించుటచే తాత్పర్యముగా కలవాడు యమమందిరానికి వెళ్ళడు. అన్నదానమాచరించువాడును, జలదాతయు, గోదానకర్తయు, వృషోత్సర్గకర్తయు యమలోకమును పొందడు. వృషోత్సర్గము ఆబోతును అచ్చుపోసి వదలుట. విద్యను గోరినవారికి విద్యాదానమాచరించువాడును, పరోపకారమందాసక్తి గలవాడును యమలోకమును పొందడు. హరిని భజించువాడును, హరినామము జపించువాడును, వివాహములను.
ఉపనయనములను జేయువాడును యమలోకమును పొందడు. మార్గమధ్యమందు మండపములు కట్టించువాడును, క్రీడాస్థానములను గట్టించువాడును, దిక్కులేని శవమునకు మంత్ర సంస్కారమును జేయించువాడును యమలోకమును పొందడు. నిత్యము సాలగ్రామార్చన మాచరించి ఆ తీర్థమును పానము జేసి దానికి వందనమాచరించువాడు యమలోకమును పొందడు. తులసీకాష్ఠ మాలికను మెడయందు ధరించి హరిని పూజించువాడును, సాలగ్రామమును పూజించువాడును యమలోకమును పొందడు. భాగవతమును వ్రాసి గృహమందు పూజించుచున్నను, గృహమందుంచుకొన్నను యమలోకమును పొందడు. సూర్యుడు మేష తుల మకర సంక్రాంతుల యందుండగా ప్రాతఃస్నానమాచరించువారు యమలోకమును పొందరు. రుద్రాక్ష మాలికను ధరించి జపదాన హోమాదులను ఆచరించువాడు యమలోకమును పొందడు. నిత్యమును అచ్యుత గోవింద అనంత కృష్ణ నారాయణ ఓ రామయని హరినామ సంకీర్తన ఆచరించువాడు యమలోకమును పొందడు. కాశీయందు మణికర్ణికా ఘట్టమందు హరిస్మరణ చేయుచు మృతి నొందిన యెడల వాడు సర్వపాపములు చేసిన వాడైనను యమలోకమును పొందడు. దొంగ కల్లు త్రాగువాడు, మిత్రహంతకుడు, బ్రాహ్మణ హంతకుడు, గురుభార్యారతుడు, స్త్రీహత్య, రాజహత్య, గురుహత్య, గోహత్య చేసిన పాపాత్ములు మరణకాలమందు హరిని స్మరించిన యెడల పాప విముక్తులగుదురు. మహిమను తెలిసికొని గాని తెలియక గాని మరణకాలమున హరినామ సంకీర్తన గావించిన వారు పాపాత్ములైనను ముక్తులగుదురు. పడినప్పుడును, తొట్రుపాటు బొందినప్పుడును, కొట్టబడినప్పుడును, జ్వరాదులచేత పీడింపబడినప్పుడును, సప్త వ్యసనముల చేత పీడింపబడినప్పుడును, వశము కానప్పుడును హరి హరియని అన్న యెడల యమయాతన పొందడు. అనేక జన్మలలో సంపాదించబడి ప్రాయశ్చిత్తములు లేక కొండలవలె పెరిగియున్న పాపములన్నియు భూమియందు గాని స్వర్గమందు గాని హరినామ సంకీర్తనము చేత నశించును. మరణావస్థలో ఉన్నవాడు హరినామ స్మరణమును చేసిన యెడల వాని పాపములన్నియు అగ్నిలోనుంచిన దూదివలె నశించును. విష్ణుదూతలిట్లు యమదూతలతో పలికి అజామిళుని యమదూతల వలన విడిపించిరి. తరువాత అజామిళుడు విష్ణుదూతలకు నమస్కారము చేసి మీ దర్శనము వలన నేను తరించితిననెను. తరువాత విష్ణుదూతలు వైకుంఠమునకు బోయిరి. తరువాత అజామిళుడు యమదూత విష్ణుదూతల సంవాదమును విని ఆశ్చర్యపడి అయ్యో ఎంత కష్టమాయెను! ఆత్మహితము చేసుకొనలేక పోతిని గదా! ఛీఛీ నా బ్రతుకు సజ్జన నిందితమాయెను గదా! పతివ్రతయైన భార్యను వదిలివేసి కల్లు త్రాగెడి ఈ దాసి భార్యను స్వీకరించితిని గదా! వృద్ధులు నా కంటె వేరే దిక్కులేని వారును పుణ్యాత్ములైన మాతాపితరులను నీచుడనై విడిచితినిగదా! అయ్యో ఎంత కష్టము! ధర్మమును చెరచువారు కాముకులు నిరంతర మనుభవించెడి నరకమందిప్పుడు నేను నిశ్చయముగా పడెడివాడను. ఇది ఏమి ఆశ్చర్యము! ఇది స్వప్నమా? ఆ నల్ల కత్తులను ధరించిన యమభటులెట్లు పోయిరి? నేను పూర్వజన్మమందు పుణ్యమాచరించిన వాడను, ఇది నిజము. అట్లుగానిచో దాసీపతినైన నాకు మరణకాలమందు హరిస్మృతి ఎట్లు గలుగును? నా జిహ్వ హరినామ యను ఎట్లు గ్రహించును? పాపాత్ముడైన నేనెక్కడ అంత్యకాలమంది స్మృతి ఎక్కడ? సిగ్గు విడిచి బ్రాహ్మణులను చంపు నేనెక్కడ? మంగళకరమైన నారాయణ నామమెక్కడ? అజామిళుడిట్లు విచారించి నిశ్చలమైన భక్తిని బొంది జితేంద్రియుడై కొంతకాలముండి సాయుజ్యముక్తిని బొందెను. కాబట్టి నారాయణ నామకీర్తన గావించువారు సమస్త పాప విముక్తులై వైకుంఠలోకము పొందుదురు. ఇందుకు సందేయము లేదు. కార్తీక పురాణము తొమ్మిదవ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మళ్ళీ పదవ అధ్యాయంలో కలుద్దాము. అంతవరకు సెలవు. ఓం నమఃశివాయ.